ఏ గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం. ఏ జన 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 జజ్జన కరిపోరు బీసీలం, మేం పరుగెత్తే పసుపు జెండ పచ్చ దళాలం. కదిలొస్తా అరే నూట ఇరవై పైగా బీసీ కులాలం, ఒక్కటయ్యి సునామీలా మేము దూకుతాం. మాట మీద నిలబడేటి నిప్పు కనికలం, ముఖ్యమంత్రి అడుగులో అడుగేసి కదులుతాం. గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలంల మండే బీసీలం.
ఈ చక్కని కార్యక్రమానికి అధ్యక్ష ఉపాధ్యక్షుడు అయినటువంటి మన మాజీ శాసనసభ్యులు, కాబోయే శాసనసభ్యులు శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారికి, అదేవిధంగా వర్మి బాలాజీ గారికి, చీఫ్ గెస్ట్గా విచ్చేసినటువంటి యనమల కృష్ణ గారికి, నా అదేవిధంగా ఈ వేదిక ఉన్నటువంటి పెద్దలకు, ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం నాయకులకు, మీడియా వారికి నా యొక్క నమస్సుమాంజలు. ఈరోజు జయహో బీసీ అనే కార్యక్రమం పెట్టడంలో ప్రధాన ఉద్దేశం బీసీలో చైతన్యం తీసుకురావడం. ఈరోజు బీసీల పక్షపాతి తెలుగుదేశమా లేదా వైకాపా అనేది తేల్చుకోవాల్సినటువంటి అవసరం అందరిలోనే ఉంది. ఈరోజు జగన్ పార్టీ మాది బీసీల పార్టీ అని చెప్పుకుంటా అన్నాడు. బీసీల పార్టీ అయితే స్థానిక సంస్థల్లో ముప్పై ఐదు శాతం రిజర్వేషన్ ఇరవై శాతానికి తగ్గిస్తాడా? మన చంద్రబాబు నాయుడు గారు ముప్పై శాతం పెంచితే దాన్ని ఇరవై ఐదు శాతానికి తగ్గించాడు. అసలు ఏది బీసీల పార్టీ తెలియాలంటే మీకు చరిత్రలోకి వెళ్ళాలి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారు విద్యా ఉపాధి రంగాల్లో బీసీ రిజర్వేషన్స్ ని ఇరవై ఐదు శాతం నుంచి నలభై నాలుగు శాతానికి పెంచారు. ఆ రోజుల్లో మన బీసీల్లో ఐకమత్యం లేకపోవడం వల్ల, చైతన్యం లేకపోవడం వల్ల యాంటీ రిజర్వేషన్ ఉద్యమంలో రిజర్వేషన్స్ వ్యతిరేకంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం వల్ల మనం ఆ రిజర్వేషన్స్ కోల్పోయాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే పేరుతో అందులో భాగంగా బీసీల రక్షణ కొరకు ఒక చట్టాన్ని తీసుకొస్తామని ఒక ప్రమాణం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడా భారతదేశం ఇప్పటి వరకు కూడా బీసీ రక్షణ చట్టం లేదు. అటువంటి చట్టాన్ని తీసుకొస్తున్నంటే తెలుగుదేశం పార్టీ ఎంత చిత్తశుద్ధితో ఉందో బీసీ పట్ల అనేది అర్థం చేసుకోవాలని మీ అందరికీ తెలియజేస్తూ, ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా మరో వంద మంది మహిళల్ని, అదేవిధంగా సోదరుల్ని ఎడ్యుకేట్ చేసి మనం రాబోయే ఎలక్షన్లో టీడీపీ జనసేన పార్టీని అధికారంలో తీసుకురావాలని కోరుకుంటూ, తద్వారా బీసీ యొక్క ప్రయా ప్రయోజనాన్ని కాపాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన శాసనసభ్యులకు నా యొక్క ధన్యవాదాలు.
ఏపీ జనాభాలో దాదాపు సగం మేమే ఉన్నాము బీసీలం. ఆరోగ్య రక్ష బీమా పథకాలు పొందాం, మీ వెంటే మేముంటాం.